హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం టోటల్ వచ్చేసి మనకి ముప్పై మేకలు అనేది అమ్మకానికి ఉన్నాయి. పిల్లలు మేకలు అన్ని కట్ట అనేది ముప్పై నాలుగు అనేది ఉన్నాయి మనకి. ఈ ముప్పై నాలుగులో మనకి పెద్ద గోడ్స్ వచ్చి మేకలు అనేది పెద్ద మేకలు అనేది మనకి పద్నాలుగు మేకలు పద్నాలుగు కిడ్స్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి పద్నాలుగు మేకలు పద్నాలుగు పిల్లలు ఒక ఆరు మరకలు అనేది ఉన్నాయి. టోటల్ వచ్చి మనకి ముప్పై నాలుగు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ ముప్పై నాలుగు మనకి జతల పరంగా కాకుండా కట్ట బేరం అనేది అన్న అనేది చెప్పున్నాడు. మనకి ఇవి కట్ట వచ్చేసి మొత్తం వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేటు ఫైనల్ రేట్ కదన్నా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి కింద టైటిల్లో అన్న నెంబర్ అనేది ఉంటుంది. అన్న నెంబర్కి అనేది కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి దగ్గర పై తిరుపతి దగ్గర పైడిపల్లి విలేజ్లు అయితే ఉన్నాయి. ఆ అన్నకి ఏదో జాబ్ వచ్చింది, అందువల్ల అమ్మాలి అనుకుంటున్నానని నాకు కాల్ చేసి మనకు వీడియో అనేది పంపించాడు. కాబట్టి అన్న వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవుతున్నారు కాబట్టి అమ్మాలనుకుంటున్న వెంకి ఈ వీడియోలో చెప్పి నాకు అది సేల్ అయ్యేలా చూడండి, నాకు వీడియో పెట్టి మాట్లాడాడు. అందుకని ఆయనకి నేను చెప్పాను కాబట్టి ఖచ్చితంగా మన వీడియో చూసి ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి, లేదంటే నాకైనా కాల్ చేయండి. అన్న ఫైనల్ రేట్ అనేది నాకు కూడా చెప్పున్నాడు. కాబట్టి మీరు ఒకవేళ అన్నతో మాట్లాడకపోయినా నాకు అనేది కాల్ చేస్తారంటే ఫైనల్ ఏ ఎక్కడికి అనేది ఇస్తారనే రేట్ అనేది నేను మాట్లాడతాను. మొత్తం టోటల్ వచ్చి మనకి ముప్పై నాలుగు, వాటిలో మనకి పెద్ద మేకలు వచ్చి పద్నాలుగు, పిల్లలు వచ్చేసి పద్నాలుగు, ఆరు మరకలు ఉన్నాయి బ్రదర్. టోటల్ వచ్చి మనకి ముప్పై నాలుగు, రెండు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేటు ఫైనల్ రేట్ కాదు, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు, చూసుకోవాలనుకునే వాళ్ళు, కొనాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, చూ ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చి నచ్చితే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను, ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఆ అన్న నెంబర్కి కాల్ చేయండి.
ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క జీవం మీరు చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇది ఇంకొకసారి అడ్రస్ కూడా చెప్తాను బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి దగ్గర పైడిపల్లి విలేజ్లో అయితే ఉన్నాయి. అన్నకి జాబ్ రావడం వల్ల ఈ జీవాలు అనేది అమ్మాలనుకుంటున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. లేదు నా నెంబర్కైనా కాల్ చేస్తారంటే మిగతా డీటెయిల్స్ అన్ని నేను అన్నతో మాట్లాడున్నా. ఫైనల్ రేట్ కూడా నాకు చెప్పున్నారు. నా నెంబర్కైనా కాల్ చేయండి, నేను పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఎవరైనా సరే ఇలా మన ఛానల్లో మీ జీవాలు అమ్మకాల అమ్మాలి అనుకునే వాళ్ళు నా నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, అన్న ఒక వీడియోకి మీరు అప్లోడ్ చేయడానికి ఎంత అమౌంట్ తీసుకుంటారని. అన్న నేను ఒక్క రూపాయి అనేది తీసుకోను. మీకు నా ఛానల్ తరపున మీ జీవాలు అనేది అమ్మకం జరిగిందంటే నాకు హ్యాపీ. మీకు ఇలాంటి హెల్ప్ చేయాలని నాకు ముందు ముందు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చేస్తాను, రూపాయి అనేది అమౌంట్ తీసుకోను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.